అందరికీ నమస్కారం. త్రిపురనేని రామస్వామి చౌదరి గారి ధూర్తమానవ శతకము నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఏన్ 14 లోకముల సృష్టి వనర్చుచు పెంచి పిమ్మటన్ దూబవలెన్ హరింతునని దొంగ నుడుల్ వచించుచుంటివే. ఏ పది మాటలేమిటికి ఇట్టి ప్రచారము మానకున్నచో గూబలు సాగదీసెదను కూయకుము ఇట్టివి ధూర్తమానవా. ఎవ్వరు చూచినారు సృజింపగై 14 లోకముల్ సువ్వన సువ్వి సివ్వియను చొప్పె కదా ఒకడైన చూచెనే దవ్వుల నుండి అయిన ఒకదానినైన వృధా ప్రగల్భముల్ నవ్వుల పాలు చేసెదవె నన్ను ఇటులాడుచు ధూర్త మానవా. ప్రతి వర్షంబును నా వివాహమను పేరన్ పెక్కు చందాల దుర్మతి చందాలు వసూలు చేసి ప్రతి ఊరన్ గజ్జె కట్టింతువే గతి మాత్రము లేదే నాకు అరయ నే గావించుకోలేనే ఈ గతి నన్నీవు పరాభవించుటకు సంకల్పింతువే మానవా. వేదములెట్లు బహుముఖ వీధుల వేదములెట్లు బ్రహ్మముఖ వీధుల నుండి హరింపగాబడు. వేదములెట్లు బ్రహ్మముఖ వీధుల నుండి హరింపగాబడు. పాదలి సోమకాసురుడు వచ్చి త్రయిన్ హరించెనంచు ఏ నే చీదర పొందకుండ చొరచే పను చేసితివేనను సరే నీ దయ మీద నా బ్రతుకు నిల్చెన చెప్పుమ ధూర్త మానవా. వేదములెట్లు బ్రహ్మముఖ వీధుల నుండి హరింపగాబడు పాదలి సోమకాసురుడు వచ్చి త్రయిన్ హరించెనంచు ఏ చీదర పొందకుండ చొరచే పను చేసితివేనను సరే నీ దయ మీద నా బ్రతుకు నిల్చెనే చెప్పుమా ధూర్త మానవా. బలియే పాపము చేసినాడు అతనిపై వైరము నాకేల, తద్బలి రాజ్యము హరింప వంచకుండనై ధర్మము పోద్రోసి దోర్బలహీనుండగు ఇంద్రు బ్రోవ అవతారం వెత్తినానంచు లోకులు నమ్మన్ వచింతువు ఇంకైన బొంకుల్ మానవా మానవా.